జూబ్లీహిల్స్ అంటే sun glasses, high heels, పోష్ ఏరియా అని చెప్పి నేను అనుకున్నా. కానీ తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మొహానికి మాస్కులు, బూట్లు వేసుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. దీనికి అంతటికి కారణం ఎవరు? గత పాలకులైన కేటీఆర్. మేయరాలే, కార్పొరేటరాలే, మినిస్టర్లాలే, సీఎంలాలే. కానీ అయినా కూడా జూబ్లీ హిల్స్కి ఏం చేసిండ్రు? ఏమీ చేయలే. కానీ ఇప్పుడు మాత్రం ఓట్లు అడగడానికి తిరుగుతున్నారు. ఏదో మళ్ళా వస్తానంటే కొన్ని గుట్టలు పుట్టలు మిగిలిపోయినాయంట, వాటిని కబ్జా చేసుకోవడానికి అని వస్తుండ్రు. ఇంకొకటి, చాలా మంది నన్ను చాలా రోజుల నుంచి, అక్క బాక్స్ లో ఏం తెచ్చుకుంటున్నావు, అసలు బాక్స్ లో ఏమైనా ఫుడ్ ఉంటుందా లేకపోతే ఖాళీ డబ్బా పట్టుకొస్తున్నావా అని అడుగుతుండ్రు. నేనేం తింటానన్నా, ఉప్మా, పులిహోర, పెరుగన్నం, దద్దోజనము, ఇంత ఏమంటారు పండ్లు, కీర, క్యారెటే తింటా. మీరందరు ఇవన్నీ తినరు. కావాలంటే మీరు తినాలనుకుంటే తినండి, కానీ మీరు ఇవి తినరు. ఎందుకంటే మీకు బీరు బిర్యానీలు కావాలి కదా, అవి నా దగ్గర దొరకాయి. మేము సీదా సాదా కార్యకర్తలం, మా బీజేపీ కార్యకర్తలందరము మేమందరం ఇవే తింటాము. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా, ఈసారి మన జూబ్లీ హిల్స్ నిజంగా అభివృద్ధి చెందాలి అని అంటే బీజేపీకి ఓటేయండి. బీజేపీ అభ్యర్థి అయిన లంకాల దీపక్ గారిని గెలిపించండి. నిజంగా కూడా జూబ్లీ హిల్స్ ని cooling glasses ఇంకా High Heels లాగా తయారు చేసుకుందాం.